నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మంత్రివర్గం. కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలిపింది. ప్రైవేటు మద్యం దుకాణాలని అనుమతిస్తూ తీసుకున్న నిర్ణయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100 రూపాయల లోపు నాణ్యమైన మద్యం అందుబాటులోకి తీసుకుని రావాలని మంత్రివర్గం నిర్ణయించింది. 99 రూపాయలకి నాణ్యమైన మద్యం అందుబాటులోకి తేవడానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరొకవైపు సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయం ప్యాకేజీని AP కేబినెట్ ఆమోదం తెలిపింది. వచ్చే దీపావళి నాటికి మహిళలకి కానుక ఇవ్వాలనే అంశంపై కేబినెట్ లో చర్చ జరిగింది. ఉచిత వంట గ్యాస్ అందిద్దామా లేక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిద్దామా అనే అంశంపై మంత్రుల అభిప్రాయం తీసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఏడాదికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం పైనే మెజారిటీ మంత్రులు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక బీసీలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు సీఎం చంద్రబాబు. చట్టసభల్లో బీసీలకి 33% రిజర్వేషన్లు కల్పించాలని మంత్రి మండలి సమావేశంలో తీర్మానం చేసింది. Krishna జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం చెన్నూరు గ్రామంలో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. చెన్నూరు పాత హరిజనవాడ నుంచి వినాయకుని నిమజ్జనం కార్యక్రమంలో భాగంగా ఊరేగింపుగా చెన్నూరు సెంటర్ కు చేరుకున్నారు. అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాటకు డాన్స్ చేస్తూ ఉండగా మరొక సామాజిక వర్గానికి చెందిన వారు మా సెంటర్ కు వచ్చి అంబేద్కర్ పాట వేస్తారా అంటూ ఒక్కసారిగా దౌర్జన్యానికి దిగారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణ తీవ్ర స్థాయికి వెళ్తున్న నేపథ్యంలో కొందరు దళిత యువకులు పోలీసులకు సమాచారం అందించే ప్రయత్నం చేసినా వారు స్పందించలేదని ఆరోపిస్తున్నారు.
ఎవడైతేనా మాలా అండి కాపీ ఏంటి, ఎవడైతేనేముందా, ఎవరిని నెత్తిన ఒకటే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.